Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో పాపయ్య అనే రైతు చాలా కష్టపడి తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అతని భార్య శాంత చాలా మంచిది. భర్త కష్టంలో తను ఎప్పుడు తోడుగా ఉంటూ భర్తని అర్థం చేసుకొని ఆ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుంది. పాపయ్య తండ్రి వీరయ్య ముసలివాడైనా ఏదో ఒక పని చేసి తన వంతు సహాయం కొడుక్కి చేస్తూ ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ళకి ఒక కుమార్తె జన్మించింది. పాపకి రమ అనే నామకరణం కూడా చేశారు. అలా ఒకరోజు పాపయ్య విచారంగా కూర్చొని ఉండగా భార్య అతనిని గమనించి ఇలా అన్నది, ఏమైందండి, మీరు చాలా విచారంగా కనిపిస్తున్నారు?
ఏం లేదు శాంత, వ్యవసాయం అంతంత మాత్రంగానే ఉంది. మనకున్న ఎకరా పొలం కూడా తాకట్టులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి సంపాదించాలనుకుంటున్నాను. మన బిడ్డకి మంచి భవిష్యత్తునివ్వాలి. మనలాగా మన బిడ్డ కష్టపడకూడదు.
మీరన్నది నిజమేనండి, మన బిడ్డని మనం బాగా చూసుకోవాలి. కానీ దానికోసం మీరు కుటుంబాన్ని వదిలి దూరంగా వెళ్తున్నానంటున్నారు. అదే కొంచెం కష్టంగా ఉందండి అని మాట్లాడుకుంటుండగానే ఆ ఊరి పెద్ద మనిషి లింగయ్య పాపయ్య అంటూ అరుస్తూ వచ్చాడు.
ఏంటి పాపయ్య, పొలం తాకట్టు పెట్టి సంవత్సరం దాటిపోయింది. వడ్డీ కాదు కదా, అసలైనా ఇస్తావో లేదో అన్న నమ్మకం కూడా నాకు పోయింది. పొలం రాసిస్తావా లేదా నా డబ్బులు నాకు ఇస్తావా? ఈరోజే తేలిపోవాలి. అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నా ఆదాయం అంతంత మాత్రంగానే ఉంది. కుటుంబం గడవడం కష్టంగా ఉంది. మీ వడ్డీ ఇవ్వలేకపోతున్నాను. కానీ నా తండ్రి నుంచి నాకు వచ్చిన ఆస్తి అదొక్కటేనయ్యా. ఆ పొలాన్ని నేను పోగొట్టుకోలేను. కొంచెం నాపై దయ ఉంచి కొంతకాలం నాకు గడువివ్వండి అయ్యా. ఎలాగైనా మీ అప్పు తీర్చేస్తాను. చూడు పాపయ్యా, నీ మంచితనం నాకు తెలుసు. అందుకే ఇన్ని రోజులు నేను నీ జోలికి రాలేదు. కానీ నీకు న్యాయం కాదు కదా, కొద్దిగా ఆలోచించు. ఇంకోసారి నేను మీ ఇంటికి వచ్చేలా చేసుకోకు. ఈసారి మాత్రం ఆగను. పొలం నా సొంతం చేసుకొని తీరుతానంతే. ఇదే నీకు చివరి అవకాశం ఇస్తున్నాను.
అని చెప్పి లింగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతా విన్న తండ్రి పాపయ్యతో ఇలా అన్నాడు,
ఎలా తీర్చగలవు ఆ అప్పుని? ఇక ఆ పొలాన్ని మర్చిపోరా. నానా, నువ్వు శాంత ఒప్పుకుంటే నేను వేరే ప్రాంతానికి వెళ్ళి డబ్బులు సంపాదించాలనుకుంటున్నాను. నా స్నేహితులందరూ అలాగే వెళ్ళి సంపాదిస్తున్నారు. కాకపోతే మిమ్మల్ని ఒంటరిగా వదిలి కొన్ని సంవత్సరాలైనా నేను దూరంగా ఉండాల్సి వస్తుంది. మీరే ఆలోచించండి. నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ నువ్వు నాకొక్కగాను ఒక్క కొడుకువిరా. ఈ వయసులో నిన్ను దూరం చేసుకుని నేను ఎలా ఉండగలనయ్యా?
మీ మాటలు నాకు సరైనవేననిపిస్తుందండి. మీరేం ఆలోచించకండి, కుటుంబం సంగతి నేను చూసుకుంటాను. మీరు వెళ్ళండి, మనసులో ఇంకేం పెట్టుకోకండి. మామయ్యని మన బిడ్డని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను. శాంత మాటలకి పాపయ్యకి చాలా సంతోషం కలిగింది. కోడలి మాటలు విన్న వీరయ్య ఒక్క క్షణం ఆలోచించి కొడుకుతో ఇలా అన్నాడు.
అవును నాయనా, కూతురు లాంటి నా కోడలు అంత ధైర్యం చెప్తున్నప్పుడు ఇక నాకేం భయం ఉంది? నువ్వు సంతోషంగా వెళ్ళిరారా. నీ భవిష్యత్తు బాగుంటే నాకు అదే చాలు
అని తన తండ్రి కూడా అనడంతో పాపయ్య సంతోషించి తాను వెళ్ళి తన స్నేహితులను కలిసి పని గురించి కనుక్కొని వస్తానని చెప్పి పాపయ్య బయటికి వెళ్ళాడు. కొంతసేపటికి పాపయ్య ఇంటికొచ్చి తనకు పని కుదిరిందని, రేపే నా ప్రయాణం అని సంతోషంగా చెప్పాడు. ఆ మరుసటి రోజు ఊరి నుంచి బయలుదేరి సముద్రం ఒడ్డున ఉన్న ఓడలోకెక్కి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అలా ప్రయాణించిన పాపయ్య ఎన్నెన్నో ప్రాంతాలు తిరుగుతూ చిన్నా చితక పనులు చేసుకుంటూ కొంత డబ్బును కూడబెట్టాడు. తన దగ్గర ఉన్న కొంత డబ్బులు పెట్టుబడిగా పెట్టి వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఇక ఇక్కడ శాంతమ్మ మామగారిని కూతుర్ని తన రెక్కల కష్టం మీద పోషించుకుంటూ వచ్చింది. ఒక సంవత్సరం గడిచిన తర్వాత అనారోగ్యంతో వీరయ్య మరణించాడు. ఆ కబురు పాపయ్యకు పంపడానికి ఆమెకు అవకాశం కూడా లేదు. తనలో తానే బాధను దిమింగుకొని కూతుర్ని చూసుకుంటూ తన జీవనాన్ని కొనసాగించింది. ఒకరోజు శాంతమ్మ ఇంటికి పాపయ్య స్నేహితుడు వచ్చి ఇలా అన్నాడు.
అమ్మా, నా పేరు భీమయ్య. నేను ఓడలో పనిచేసేవాణ్ణి. పాపయ్య మీకు డబ్బులిచ్చి తాను క్షేమంగా ఉన్నానని చెప్పమన్నాడు.
అయ్యా, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు ఒక్కసారి నన్ను కలిసి వెళ్ళండి అయ్యా, మా ఆయనకి నేనేమన్నా చేసి పంపిస్తాను
తప్పకుండా చెప్తానమ్మా
అని చెప్పి అతను తిరిగి వెళ్ళిపోయాడు. ఆ డబ్బులు చూసుకొని శాంతమ్మ సంతోషంతో లింగయ్య దగ్గరికి వెళ్ళి తన పొలాన్ని విడిపించుకుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా పాపయ్య ఇలానే డబ్బు పంపిస్తూ ఉన్నాడు. శాంతమ్మ కూడా పిండి వంటలు చేసి తిరిగి వాళ్ళతో పంపిస్తూ ఉండేది. అలా కొంతకాలానికి బాగా వృద్ధిలోకి వచ్చి ధనవంతురాలులాగా ఇల్లు అన్నీ కూడా చక్కగా కట్టుకొని ఆనందంగా ఉంటుంది శాంతమ్మ. అలా ఒకటి కాదు రెండు కాదు పదిహేను సంవత్సరాలు గడిచాయి. వ్యాపారంలో బాగా రాణించిన పాపయ్య ఆనందంతో బంగారం డబ్బులు అన్నీ పెట్టెలో పెట్టుకొని భార్యాబిడ్డలను కలవాలని సంపాదించింది చాలు, నా భార్యాబిడ్డలతో నేను కలిసి మిగతా జీవితాన్ని గడపాలని నిర్ణయించుకొని ఓడలో తిరుగు ప్రయాణమయ్యాడు. అలా ప్రయాణిస్తూ ఓడలో ఒక దగ్గర మూలకి కూర్చొని ఉన్న వృద్ధుని చూసి పాపయ్య ఇలా అన్నాడు
ఓ పెద్దాయనా, ఏంటి దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నావు? ఏముందిలే నాయనా, ఏదో ఆలోచించుకుంటున్నాను. అయినా నా అలాంటి వయసు మళ్ళిన వృద్ధుల మాటల్ని ఎవరు పట్టించుకుంటారు? అలా అనుకు పెద్దాయనా, నువ్వు పెద్దవాడివి, నువ్వు చాలా జీవితం చూసుంటావు. నీలాంటి వాళ్ళు ఏమి చెప్పినా మా మంచికే అనుకోవాలి. నువ్వు పెద్దల మాట వినేవాడిలా ఉన్నావు. అయితే నేను చాలా తెలివైన వాణ్ణి. నేను ఎవరికైనా ఒక సలహా ఇచ్చానంటే అది తప్పక వాళ్ళకి ఉపయోగపడుతుంది. నేను నీకు ఒక సలహా ఇస్తాను, కానీ ఖర్చు అవుతుంది. అది నువ్వు భరించగలవా? నేను నీకు కొన్ని బంగారు కాసులు ఇస్తాను. ఆ సలహా ఏమిటో చెప్పు మరి వింటాను. నువ్వు నీ జీవితంలో ఆవేశంలో ఉన్నా, కోపంలో ఉన్నా, ఆనందంలో ఉన్నా, ఏ సమయంలోనైనా ఏదో ఒకటి చేసేటప్పుడు రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఆ పని చెయ్యి. నీకంతా మంచే జరుగుతుంది నాయనా.
అని చెప్పగానే పాపయ్య సంతోషించి అతనికి కొన్ని బంగారు కాసులు బహుకరించాడు. దారిలో తన పొలాన్ని చూసుకొని సంతోషంగా నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు. ఇంటిలోకి అడుగు పెట్టగానే నివ్వరపోయి చూస్తూ ఆగిపోయాడు.
గదిలో మంచం పైన శాంతమ్మ పడుకొని ఉంది. ఎవరో మగవాడు ఆమె పక్కన పడుకొని ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూసిన పాపయ్య చాలా కోపంగా ఆవేశంతో మనసులో ఇలా అనుకున్నాడు.
నేను నా కుటుంబాన్ని వదిలి రెక్కలు ముక్కలు చేసుకొని నా తండ్రి ఆఖరి చూపు కూడా నోచుకోకుండా కష్టపడితే ఇంత ద్రోహం చేస్తుందా శాంత? ఇప్పుడు నేనేం చేయాలి? దీనికి ఒక్కటే మార్గం, నేను చచ్చిపోవాలి, లేదా శాంతని అతన్ని చంపేయాలి. లేదు లేదు, నేనెందుకు చావాలి? నేను నిస్వార్థంగా నా కుటుంబం కోసం కష్టపడ్డాను. నాకు అన్యాయం తలపెట్టిన వాళ్ళే చనిపోవాలి, లేదా చంపాలి. నేనే చంపుతాను
అని ఆవేశంగా అటూ ఇటూ చూస్తూ అక్కడే ఉన్న రోకలి బండను తీసుకొని ఆవేశంగా రెండు అడుగులు ముందుకు వేసి ఓడలో రుద్రుడు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని రెండు నిమిషాలు శాంతించి బండను వెనక్కి లాగుతూ ఉండగా ఆ శబ్దానికి పైకి లేచి భర్తను చూసి సంతోషంతో శాంత ఇలా అన్నది. వచ్చారా? ఎంత కాలానికి వచ్చారండి? ఇంత కాలానికి ఇప్పటికి మమ్మల్ని చూడాలనిపించిందా? మన బిడ్డండి అని అతని వైపు చూపించింది. ఏంటి, నాకు ఆడపిల్ల కదా పుట్టింది అని ఆశ్చర్యంతో పాపయ్య ఇలా అన్నాడు.
అదేమిటి శాంత, మనకి ఆడపిల్ల కదా పుట్టింది, ఇతను మగవాడిలాగా ఉన్నాడు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ లోకంలో ఆడపిల్లని ఆడపిల్లలా పెంచడం చాలా కష్టమైపోతుందండి. అందుకే మన బిడ్డని మగవాడిలాగా మగవేషంలో ఉంచి భద్రంగా కాపాడుకుంటూ వచ్చానండి. ఒంటరి ఆడదాన్ని, అంతకంటే మార్గం నాకు తోచలేదు. అమ్మా రమా, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకొనిరా, మీ నాన్నగారు నిన్ను కల్లారా చూసుకుంటాడు అని అనగానే మగవేషంలో ఉన్న రమ లోపలికి వెళ్ళింది. ఆ క్షణం ఆ మాటలు విన్న పాపయ్య లోపలే చాలా కుమిలిపోతూ ఇలా అనుకున్నాడు.
రెండు నిమిషాల్లో నేనెంత పని చేయబోయాను. నా బిడ్డని నా భార్యని చేతులారా నేనే చంపబోయాను. ఆ రుద్రుడి సలహా నాకెంత ఉపయోగపడింది. దేవుడు, నువ్వే ఆ దేవుడి రూపంలో నా ఆవేశాన్ని రెండు క్షణాలు తగ్గించావు. లేకపోతే నేనెంత పొరపాటు చేయబోయాను
అని బాధపడుతూ ఉండగా కూతుర్ని అక్షరాల లక్ష్మీదేవిలాగా తయారు చేసి శాంత తన తండ్రి దగ్గరకు తీసుకువచ్చింది. కూతుర్ని చూసి పాపయ్య ఎంతో సంతోషించి,
ఇక నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వదిలి వెళ్ళను. ఇక్కడే ఉండి ఏదో ఒక వ్యాపారం చేసుకుంటాను
అని చెప్పి తన కుటుంబంతో సంతోషంగా ఉండసాగాడు పాపయ్య. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది అనేది అక్షరాల సత్యం. ఆవేశంతో పాపయ్య ఎంత పని చేయబోయాడో చూశారుగా. ఆ రెండు క్షణాలు పాపయ్య తన కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకొని ఆలోచించాడు కాబట్టే తన భార్య బిడ్డలను దక్కించుకున్నాడు. లేకుంటే తన వాళ్ళ చావుకు కారణం అయ్యుండేవాడు. అందుకని కోపంలో ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోకూడదు అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి.